Private schools ఫీజుల దందాతో పేరెంట్స్ను పీల్చి పిప్పి చేస్తున్నాయి. ఇష్టారాజ్యంగా ఫీజులు పెంచేస్తున్నాయి. భారీగా పెరిగిన ఫీజులతో ప్రైవేటు స్కూళ్లకు పంపాలంటేనే తల్లిదండ్రులు భయపడిపోతున్నారు. ఓ ప్రైవేటు school నుంచి మరో స్కూల్కు పిల్లలను మార్చుకుందామన్నా టీసీలు ఇవ్వకుండా ముప్పు తిప్పలు పెడుతున్నారు. దీంతో ఓ పేరెంట్ వినూత్నంగా నిరసన తెలిపాడు.
అరికట్టాలి, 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 అరికట్టాలి. అక్రమ ఫీజులు అరికట్టాలి. అక్షర school యాజమాన్యం నశించాలి, నశించాలి, నశించాలి. అక్షర school యాజమాన్యం నశించాలి. అక్షర రక్షించండి, రక్షించండి, అక్షర ధర్మాన్ని రక్షించండి. అక్రమ ఫీజులు అక్రమ
హైదరాబాద్ నాగోల్లోని అక్షర టెక్నో school ముందు ధర్మారెడ్డి అనే పేరెంట్ అర్ధనగ్నంగా నిరసన తెలిపాడు. ఇష్టానుసారంగా ఫీజులు పెంచి కట్టమంటే ఎలాగని నిలదీశాడు. తన పిల్లలను ఆ స్కూల్లో చదివించలేనని యాజమాన్యానికి తేల్చి చెప్పాడు. టీసీ, బోనాఫైడ్ సర్టిఫికెట్స్ ఇస్తే వేరే స్కూల్లో జాయిన్ చేసుకుంటామని చెప్పాడు. అయితే యాజమాన్యం మాత్రం పిల్లల టీసీలు, బోనఫైడ్ ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించాడు. కాళ్ళు మొక్కినా కనీసం కనికరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. చేసేదేం లేక ఇలా school ముందు ధర్నా చేసినట్లు ధర్మారెడ్డి చెప్పారు.
పరువైనా పర్లేదు కానీ చెప్తున్నాను, నేను ఓన్ అడగనండి. తమ ఫీజులు అరికట్టాలి, మా ఫీజులు నశించాలి. యాజమాన్యాన్ని అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి. అక్షర school యాజము అరికట్టాలి. చూడండి నా బట్టలు చూడండి, చూడండి. నేను పిచ్చోని కాదు, నాకు కూడా ఉంది. ఆత్మ తల్లి ఒకటి, ఆత్మ తల్లి, ఆత్మ కడుపు తాకున కాళ్ళు మొక్కిన దండం పెట్టాను, కట్టాలి. నాది ఒకటే బాధ.